అంబేద్కర్ ఆశయాల సాధనకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు తెలియజేశారు. రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి ఘనంగా నివాళులర్పించారు.
తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు యనమల రామకృష్ణుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. శుక్రవారం కాకినాడ జిల్లా తుని మండలం తేటగుంట తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత అంబేద్కర్ను ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం అంబేద్కర్ ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తుందని ఆనందం వ్యక్తం చేశారు. అంగులూరి సుధాకర్, బోడపాటి శ్రీను, కూరపాటి రఘు, పెదపాటి గవరయ్య, బోడపాటి అప్పారావు, బోడపాటి సత్యనారాయణ, సోమాల ప్రసాద్, పిల్లి బాబ్జీ, బండి చిట్టిబాబు, సాకార రామకృష్ణ, కిరణ్, కూటమి నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, చింతమనేని అబ్బాయి, మోతుకూరి వెంకటేష్, చోడిశెట్టి గణేష్, ఇనుగంటి సత్యనారాయణ, మల్లా గణేష్, దంతులూరి శ్రీనివాసరాజు, కుక్కడపు బాలాజీ, పోలిశెట్టి రామలింగేశ్వరరావు, చిటికెల శ్రీనివాసరావు, అరిగెల నరసింహమూర్తి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనందరికీ కూడా భారతదేశానికే కాకుండా ప్రజాస్వామ్య దేశాలన్నింటికీ కూడా చాలా బాధాకరమైనటువంటి రోజు. ఎందుకంటే ఒక ప్రపంచంలో ప్రఖ్యాతిగాంచిన రాజ్యాంగ నిపుణుడు, మనందరికీ కూడా ముఖ్యంగా బలహీన వర్గాలకి ఆదర్శమూర్తి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి ఈ రోజున దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా కూడా జరుపుకుంటూ ఉన్నారు. అసలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జీవితాన్ని మనం ఒక ఆదర్శంగా తీసుకోవాలి. ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలంటే ఈ సమాజంలో ఇంకా అసమానతలు ఉన్నాయి, పేదరికం ఉంది, గొప్ప పేద అనేటువంటి తారతమ్యాలు ఉన్నాయి. అదేవిధంగా అనేక రకాలైన కుల మత వివక్షతలు కూడా ఉన్నాయి. ఇవన్నీ పోవాలనేటువంటిదే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ప్రధాన ఆలోచన. ఆ ఆలోచన మనం ఎంతవరకు ఆచరిస్తున్నాం అనేటువంటి ఒకవైపు అయితే, ఆయన చేసినటువంటి ఉద్యమం ఆ రోజున ఒకవైపు స్వాతంత్రోద్యమం గాంధీ గారి నాయకత్వంలో జరుగుతూ ఉంటే, అంబేద్కర్ గారు స్వాతంత్రం మంచిదే రావడం, స్వపరిపాలన రావాలి, అయితే స్వపరిపాలనలో కూడా ప్రజల యొక్క కష్టాలు తీరకుండా, ప్రజల యొక్క అసమానతలు పోకుండా ఇంకా అవే కంటిన్యూ అయితే, అవే కొనసాగినట్లయితే బ్రిటిష్ ప్రభుత్వానికి మన స్వపరిపాలనకి పెద్ద తేడా ఉండదని బోధించినటువంటి వాళ్ళు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకంటే సైమల్టేనియస్గా ఉద్యమం జరిపాడు ఆయన. దేనికి ఆయన జరిపినటువంటి ఉద్యమం అంటే సమసమాజం ఏర్పడాలి, నవ సమాజం ఏర్పడాలి, ఆనాటి ఉన్నటువంటి సమస్యలు పేదరికం కానీ, అన్టచబిలిటీ కానీ, అదేవిధంగా అనేక రకాలైనటువంటి వ్యత్యాసాలు కానీ ఇవన్నీ పోవాలని ఉద్యమించినటువంటి ఏకైక నాయకుడు బ్రిటిష్ ప్రభుత్వంలో మా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒకరు. అది ఆయన ప్రత్యేకత. ఆయన జీవితం ఎందుకు మనం ఆదర్శంగా తీసుకోవాలంటే, ఇప్పుడు చాలామంది ఉన్నారు, సుధాకర్ ఉన్నాడు, చదువుకున్నాడు, కొంతమంది ఇంకా చదువుకోలేదు. జనరల్గా ఏంటంటే మనకు ఉండేటువంటి సైకాలజీ, చదువు మనకి పెద్దగా ఉపయోగపడదు అనేటువంటి భావన చాలామందిలో ఉంటుంది. అందుకనే మనకు స్వాతంత్రం వచ్చినప్పటికీ ఇప్పటికీ లిటరసీ రేట్ చూస్తే, చదువుకున్న వాళ్ళ సంఖ్య చూస్తే 73 మంది నూటికి, అంటే ఇంకా మిగతా వాళ్ళు చదువుకోలేదు. ఈ నూటికి 73 మందిలో కూడా చూస్తే అక్షరం రాయడం వస్తే చదువుకున్నట్టు లెక్క గవర్నమెంట్ లెక్కల ప్రకారంగా. కానీ ఈ రోజు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ కూడా చాలా క్వాలిటీ బాగా పడిపోయినటువంటి ఎడ్యుకేషన్. అంచేత ఆనాడు అంబేద్కర్ గారు చాలా పేద కుటుంబంలో పుట్టాడు. అందుకని ఆయన ఆదర్శంగా ఎందుకు తీసుకోవాలంటే, ఆయన ఒక పేద కుటుంబంలో పుట్టి చదువుకోవటానికి కూడా డబ్బులు లేకుండా, బస్సు ఎక్కటానికి కూడా డబ్బులు లేకుండా, సైకిల్ కొనుక్కోవటానికి కూడా డబ్బులు లేనటువంటి పరిస్థితిలో ఆయన కష్టజీవి. అలా కష్టించి వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా తల్లిదండ్రులు మెప్పించి ఆయన వేరే దూర